అందరూ మర్చిపోయారండి? లేదు లేదండి, నేనైతే మీకు ఖచ్చితంగా గుర్తు చేస్తూనే ఉంటాను. ఎందుకంటే మర్చిపోవాలి అనుకున్నా కానీ మనం మర్చిపోలేని జంట పేరు అని కూడా అనుకోవచ్చండి. మనకి అలా ముద్ర వేసేసుకుందనమాట మన తెలుగు రాష్ట్రాలలో. అసలు ఎవరైనా ఎలా మర్చిపోతారు చెప్పండి? మీరు మర్చిపోయారా? నేనైతే ఎప్పటికీ మర్చిపోనండి. నాకు ప్రతిదీ కూడా జ్ఞాపకం ఉండిద్ది. ఎందుకంటే నేను దిగిన ఫొటోస్ మొత్తం కూడా మనకు ఆల్రెడీ మన షార్ట్ వీడియోలో ఉంటాయండి. సో అంత అభిమానం అన్నమాట. సో మనం అంటాం కదా, ఓ అభిమానం ఉంటే చాలా పిచ్చి అది ఇది అని అంటే మరీ అంత లేదులే కానీ బట్ అభిమానం అయితే ఉంది. ఇంకా మనకి అలా ఇష్టం అయిపోయిందండి, అప్పటి నుంచి కంటిన్యూ అనమాట. ఎందుకు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరైనా guppedantha manasu serial అసలు ఎవరైనా మర్చిపోతారండి? నిజంగా చెప్పండి, మీరు ఎవరైనా మర్చిపోయారు అసలు సీరియల్ చూసేవాళ్ళు? నేనైతే మర్చిపోలేదండి. నేనైతే పెద్దగా సీరియల్ అసలు చూడను. ఒకవేళ మీరు అనుకుంటారేమో మీకు సీరియల్ పిచ్చి అంటే, అస్సలు సినిమాల పిచ్చి కానీ సీరియల్ పిచ్చి కానీ నాకు అస్సలు ఏది ఉండదండి. నాకు ఓన్లీ ఉండేది షాపింగ్ పిచ్చి ఒక్కటేను. మిగతా నార్మల్గానే ఉంటాము. సీరియల్ అస్సలు 1-2 సీరియల్ అంతే. మేము చూసేది మా టీవీ. మా టీవీలో కూడా ఒక సీరియలే చూస్తాం, బాలు సీరియలే చూస్తాము. ఇది రాకముందు guppedantha manasu serial అయితే మేము చూసామండి. సో ఎట్లా అంటే ఒక అడిక్ట్ అనమాట, దానికి ఒక అడిక్ట్ అయిపోయాము మేము అప్పట్లో. ఆల్మోస్ట్ నాకు తెలిసి అందరికి కూడా చాలా చాలా ఇష్టం ఉండిద్దండి ఆ సీరియల్ అంటే. ఎందుకంటే ఆ పేరు ఏదైతే ముఖేష్ సారు అలానే rishidhara ఉన్నారు, అదే ఎవరు రక్షా మేడం ఉన్నారు, వీళ్ళ పేరుని అసలు మర్చిపోలేరండి. ఎందుకంటే అంటే అలా అలా ఉండిపోయింది కొందరికి, అలా స్టక్ అయిపోతారనమాట అందరు మనసుల్లో. సో ఈరోజైతే నేను చాలా రోజులైంది మన ముఖేష్ సార్ని, రోజు ఆయన ఇన్స్టా ఫాలో అవుతాము, ఆయన స్టేటస్లు ఫాలో అవుతాము. కాకపోతే మళ్ళీ మళ్ళీ ఒకసారి మన వ్యూవర్స్ ఎవరైనా మర్చిపోయారేమో గుర్తు చేద్దామని అయితే నేనైతే వచ్చేసానండి. సో ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి ముఖ్యంగా అసలు ముఖేష్ సార్ సినిమాస్ అయితే ఎప్పుడెప్పుడు వస్తాయా, ఎప్పుడెప్పుడు చూద్దామా అనేసి వెయిట్ చేసినాను. నేను దాదాపు మూవీకి వెళ్ళి కూడా దాదాపు 2 years 3 years అవుతుందండి థియేటర్ మూవీకి. లాస్ట్గా మేము వెళ్ళింది ఎప్పుడంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు కదా, ఆయనది ఏదో లాస్ట్గా రిలీజ్ అయింది కదా, భోళాశంకర్ కాకుండా అంతకుముందు వాల్తేరు వీరయ్య ఏదో, అప్పుడు వెళ్ళామండి మేము. ఇంతవరకు మళ్ళీ మళ్ళీ అయితే అసలు వెళ్ళలేదు, వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. ఆల్రెడీ మా దగ్గర ఓటీటీలో అన్నీ వస్తాయి కాబట్టి చూస్తాము. నేనైతే చూడనండి, సో మా ఇంట్లో వాళ్ళు చూస్తారనమాట. కానీ నేను ఒకటే చెప్పాను, సో నేను మీరు సినిమాకి రమ్మన్నా నేను రాను, నేను సినిమా తీసుకెళ్ళండి అని నేను అనను, నాకు ఆ సినిమాకి వేయించండి ఇలా ఏమి అడగను. కానీ నాకు 2 సినిమాలు రిలీజ్ అయినప్పుడు నాకు టికెట్ బుక్ చేస్తే వస్తే మీరు రండి, లేదు అంటే నేనే వెళ్ళిపోతాను, మీరు రానవసరం లేదు. ఎందుకంటే నాకు అత్తాపూర్ చాలా దగ్గర ఉండిద్ది, నేనే వెళ్ళిపోతాను, మీరు రానవసరం లేదు అనేసి నిజంగా నేనైతే చాలా చాలా వెయిట్ చేస్తున్నానండి. ఎందుకంటే మన mukesh gowda sir గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందేనండి. ఆయనకి నాకు తెలిసైతే కన్నడ గురించి నాకు తెలియదు, కానీ తెలుగులో అయితే ఫ్యాన్స్ కోకొల్లలుగా ఉన్నారని చెప్తానండి. వాళ్ళల్లో కూడా నేను ఒక దాన్ని అనమాట. నాకు mukesh gowda sir అంటే చాలా చాలా అభిమానం అనమాట. ఎంత అభిమానం అంటే మీరు నా షార్ట్ వీడియోలో చూస్తే నేను సార్తో దిగిన ఫొటోస్ మొత్తం కూడా నా షార్ట్ వీడియోస్ అనే దాంట్లో నేను అప్లోడ్ చేశానండి. కావాలి లింక్లు అయితే నేను ఇస్తాను, వాచ్ చేయండి. సో నేను అసలు ఎంత విపరీతంగా వర్షం ఉన్నప్పుడు వర్షాకాలంలో నేను ఇక్కడ నుంచి మెహదీపట్నం నుంచి ఏదైతే మన సార్ షూట్ చేస్తారు కాలేజీ ఉండేది కదా, ఆ కాలేజీకి వెళ్ళి సార్తో మాట్లాడి, సార్ జరిగే షూట్ లొకేషన్లో ఉండి సార్తో మాట్లాడి, మిగతా అందరితో కూడా నేను మాట్లాడి ఫొటోస్ దిగి ఆ ఫొటోస్ని కూడా నేను అప్లోడ్ చేయటం కూడా జరిగిందండి. సో అంత అభిమానం అన్నమాట నాకు. ఎందుకంటే నాకు ఎవ్వరు ఫ్యాన్స్ లేరండి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఏ హీరో కూడా నాకు ఫ్యాన్ కాదు, ఎవరిని కూడా నేను అభిమానించను. ఎందుకంటే ఎవరన్నా మంచి చేశారు అని అంటే ఓ మంచి చేశారు అనేసి అంటమే తప్ప నాకు పలానా హీరో అంటే పిచ్చి, పలానా హీరోయిన్ పిచ్చి అంటే అవసరం లేదండి. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది, మనం వాళ్ళ మీద పిచ్చి పెంచుకుంటే మనకొచ్చే లాభం ఏం లేదు, అలానే వాళ్ళకొచ్చే లాభం. ఇంకా మనం మూవీస్ అవి చూస్తే వాళ్ళకి మనీ యాడ్ అయ్యి వాళ్ళు కోట్లలో ఉంటున్నారు, కోటీశ్వరులు ఉంటున్నారు తప్ప అభిమానులు ఎప్పుడు కిందనే ఉంటారండి, వాళ్ళు ఎప్పుడు కూడా పైనే ఉంటారు. సో నాకు పెద్దగా అసలు నాకు ఎవరో అభిమానం లేరు, జస్ట్ చూస్తాము ఓ ఓకే అని అనుకుంటాం అంతే తప్ప మనదేమీ అంత పిచ్చి ఉండదు. పోనీ నేను ఒక్కదాన్ని పిచ్చి లేకపోతే వాళ్ళకు వచ్చిన నష్టం కూడా ఏం లేదండి. నాకైతే అసలు ఎవరి ఇంట్రెస్ట్ ఉండదు. బట్ mukesh gowda sir అంటే నాకు చాలా అభిమానం అనమాట. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి అందరూ తరుణ్ సినిమాలు చూస్తే తరుణ్ సినిమాలు బాగున్నాయి అంటామండి. ఉదయ్ కిరణ్ సినిమాలు పాపం ఎక్కడున్నారు ఉదయ్ కిరణ్ గారు, ఆయన మూవీస్ చూస్తే బాగున్నాయి అంటాము. అలానే ఇప్పుడు వచ్చిన రవితేజ సార్ మూవీస్ చూస్తే అంతే, మనం మూవీ చూసామంటే దాన్ని అభిమానించటం బాగుంది అని అంటే తప్ప మరీ అంత ఫ్యాన్లు అయితే నాకైతే ఎవరు లేరండి. సో నార్మల్గానే ఉంటాను అనమాట నేను. సో ఇంతకు నేను మన mukesh gowda sir గురించి ఎంత అంటే ఇప్పుడు guppedantha manasu సీరియల్ని లైక్ చేసే ప్రతి ఒక్కరు కూడా అభిమానం ఉండిద్దండి. సో నాకు ఎందుకో ఆ టైంలో నాకు వెళ్ళి mukesh gowda సార్ని కలవాలని, ఆయనతో మాట్లాడాలని, ఆయనతో సెల్ఫీలు దిగాలని నాకైతే అప్పుడు ఉండేది. సో అలా నేనైతే వెళ్ళాను. లొకేషన్కి వెళ్ళి షూట్ జరిగేటప్పుడు మాట్లాడి సాయి సార్ తోటి, అలానే మనకి మేడం ఉన్నారు కదా, ఇప్పుడు జ్యోతిరాయ్ మేడం ఉన్నారు కదా, ఆ మేడం తోటి, రక్షాతోటి, వీళ్ళందరితోట నేను సెల్ఫీలు అయితే దిగానండి. దిగి ఇంకా అవి ఒక జ్ఞాపకంగా ఉంచుకున్నాను అనమాట. అంటే నేను పుట్టి పెరిగిన తర్వాత ప్రయత్నం చేసింది ఒక్కటేనమాట నేను. సో మనకి back to back 2 movies అయితే వస్తున్నాయి కదండి. సారీ అయితే సార్ నేనైతే థియేటర్లో చూడటానికే నేను వెయిట్ చేస్తున్నానండి. అందరికీ తెలిసిందే కదా 2 మూవీస్, ప్రియమైన నాన్నకు, అలానే మనకి గీతాశంకరం మూవీస్ కూడా ఆల్రెడీ వస్తున్నాయి. ఈ మధ్య సార్ అయితే ముఖేష్ సారు మంచిగా వెకేషన్స్ అంటే షూట్ ప్లేస్లోనండి, షూట్ ప్లేస్లోనే సార్ అయితే స్టేటస్లు పెడుతున్నారనమాట. ప్రతి ఒక్కరికి కూడా సార్ని ఫాలో అయ్యే వాళ్ళకి వస్తుందండి. సార్ ఎప్పటికప్పుడు కూడా మన ఫ్యాన్స్ కోసం అప్డేట్ చేస్తూ ఉంటారు ప్రతిదీ కూడా. రీసెంట్గా ముఖేష్ గారికి ఒక మేనల్లుడు ఉన్నారని కూడా మనందరికీ తెలుసు. సార్ చాలా ఇంటర్వ్యూలో చెప్పారండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్ కూడా చేసి పెట్టాను. ఎందుకంటే ఆ చిన్న అబ్బాయి వాళ్ళ అక్క వాళ్ళ బాబు అనమాట. రీసెంట్గా బర్త్డే జరిగింది, అది కూడా మనం చూసాము. అలానే సార్ లొకేషన్లో ఉన్నప్పుడు ఆ బాబు రావటం కానీ, మామ అనుకుంటూ రావటం కానీ, కాకు అని సార్ ఎత్తుకోవటం కానీ, అవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం అనమాట. ఎందుకంటే నేను కంపల్సరీగా సార్ది అయితే ఫాలో అవుతానండి, ఆటోమేటిక్గా వచ్చేసిద్ది. రక్షా మేడం కూడా ఫాలో అవుతాము అదనమాట. సో guppedantha manasu serial అయితే ఇప్పుడు నేను చూద్దామంటే మాకు ఉండిద్దండి, మా టీవీలో ఉండిద్ది. కాకపోతే ఎపిసోడ్స్ని వాళ్ళు సీజన్ 1, సీజన్ 2, సీజన్ 3 లాగా చేయలేదన్నమాట. అది అస్తమానం మనకున్న ఎపిసోడ్ కోసం వెళ్తుంటే మళ్ళీ మొదటి ఎపిసోడ్ వస్తుంది, మళ్ళీ ఇంకో ఎపిసోడ్ ఏదైనా చూద్దామంటే మళ్ళీ మొదటి ఎపిసోడ్ వస్తుంది. అలా అని నేను చూడలేదండి. సో నాకైతే నేనైతే ఖచ్చితంగా చెప్పేసాను ఇంట్లో, ఖచ్చితంగా నేనైతే వెళ్ళి ప్రియమైన నాన్నకు ఎప్పుడు రిలీజ్ అయితే అప్పుడు చూస్తాను, గీతాశంకరం ఎప్పుడు రిలీజ్ అయితే అప్పుడు చూస్తానని చెప్పాను. ఎందుకంటే గీతాశంకరంలో మట్టి బుర్రా మట్టి బుర్రా అన్న పాట అయితే చాలా చాలా ఫేమస్ అయిందండి. అంతమంది ఆ పాటని బాగా ఫేమస్ అయిపోయింది. సో ఇంకా నేనైతే నిజంగా వెయిట్ చేస్తున్నానండి సార్ మూవీ ఎప్పుడు వద్దామంటే. సార్కి కూడా ఆ బిగ్ స్క్రీన్ మీద ఉండటం కూడా ఇష్టమే కాబట్టి సార్ ఫస్ట్ మూవీస్ చూడకపోతే ఎలా అండి? అభిమానం అనుకోండి, ఏదైనా అనుకోండి, మరి చూడాలి కదా ఖచ్చితంగా. అదండి సార్ అప్డేట్ ఇస్తూ ఉంటారు సారు. కాకపోతే మూవీస్లో బిజీ ఉన్నారు కదా, కానీ ఏదో విధంగా అయితే ప్రతి విశేష కూడా సారు కన్నడ అండ్ తెలుగులో కూడా చెప్తారండి. ఎందుకంటే సార్కి బోర్డ్కాస్ట్ మెంబర్స్ చాలా ఉన్నారు, అలానే ఫ్యాన్స్ ఉన్నారు, సార్కి ఆర్మీ ఉంది, నిహార్ ముఖేష్ గారు ఆర్మీ ఉంది. వాళ్ళు ఫాలో అవుతే మనకి సార్ అప్డేట్ మొత్తం తెలుస్తూనే ఉంటాయి. సో మరీ అంత పిచ్చిగా అయితే ఫాలో అవ్వమండి, కాకపోతే చూస్తాము. సో చూసి అలా మర్చిపోము అనమాట. ఎందుకంటే guppedantha manasu serial ఒక మెమరబుల్ సీరియల్ అండి ప్రతి ఒక్కరికి కూడా. అంటే ఎందుకు మెమరబుల్, చాలా సీరియల్ ఉండొచ్చు అని అనొచ్చు, కానీ అట్ట అట్రాక్ట్ అయిపోయింది అనమాట మనుషులకి. మెయిన్ మనకి rishidhara, ఈ rishidhara అన్న పేరు చాలా ఫేమస్ ఉంది. ఫేమస్ ఇప్పటికి కూడా మర్చిపోలేదండి ఎవరు కూడా. గూగుల్లో కొట్టినా కానీ వచ్చింది rishidhara అంటే ముఖేష్ సార్ వస్తారు. సో అలా అండి, నేనైతే సార్ 2 మూవీస్ కోసం నేను నిజంగా వెయిట్ చేస్తున్నాను. కాకపోతే డేట్లు ఎప్పుడు అవన్నీ ఇంకా షూట్ జరుగుతుంది. ఇంకా ఆ షూట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా సార్ అప్డేట్ ఇస్తారు కాబట్టి అది ఫాలో అయితే తప్పకుండా నేను మూవీకి వెళ్ళి అప్పుడు టికెట్ కొనుక్కొని అప్పుడు మూవీ చూస్తామండి. ఎందుకంటే ఇప్పుడు మూవీస్ అన్నీ కూడా ప్రతిదీ కూడా 1 మంత్కే ఓటీటీలోకి వచ్చేస్తున్నాయండి. మనకి మాది అమెజాన్ ఉందన్నమాట, దాంట్లో చూసేసుకుంటాము. లేదు కుదిరితే టికెట్ తీసుకొని వెళ్తాము, లేదు అనేసి అంటే ఒక 1 మంత్ వెయిట్ చేస్తే వచ్చేసిద్దండి. సో మరీ మనము క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు నెట్టుకుంటూ తోసుకుంటా అంత అవసరం లేదండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది, మనందరికీ తెలుసు. ఆ సిచ్యువేషన్ ఉంటే మాత్రం వెళ్ళము. సో ఉంటే టికెట్స్ వెళ్తాము, లేదు అని అంటే మనకి ఓటీటీలో చూస్తాము అంతే తప్ప మరీ క్రౌడ్ తగ్గిన తర్వాత అయినా వెళ్ళొచ్చండి. చూడాలి అనుకుంటే ఎట్లయినా చూడొచ్చు. మళ్ళీ క్రౌడ్లో వెళ్ళి మరీ అంత లేదండి. సో టికెట్స్ ఉంటే ఖచ్చితంగా బుక్ చేసుకొని వెళ్తాము. నేనైతే వెళ్తానండి, ఫస్ట్ షో అని కాదు, నిదానంగా అయినా నేను వెళ్ళైతే థియేటర్లోనే చూస్తానన్నమాట. సో మీలో ఎంతమందికి mukesh gowda sir అంటే ఇష్టం ఉంటే తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. సో నాకైతే అసలుకి అంటే అంత అభిమానం అండి, ఎందుకో guppedantha manasu serial కూడా చాలా చాలా ఇష్టము. ఇంకా ఆ సీరియల్ ఇష్టం లేని వాళ్ళంటే నాకు తెలిసి ఎవరు ఉండరండి, చాలామందికి కూడా ఇష్టమే ఉండిద్ది. ఇంకోటి పొద్దున్నే అది మనకి ఇది ఉండేది కదండి, స్టార్ మాలో హాట్ స్టార్లో వచ్చేసిద్ది. అప్పుడైతే మేము అది చూసి మా పని అయితే స్టార్ట్ చేసేవాళ్ళమండి. అలా అంత అభిమానం ఏర్పడింది అనమాట. సో ఏదైనా కానీ ఆ సీరియల్ని నాకు తెలిసైతే అలా నిలిచిపోయిద్దండి. చాలా సీరియల్ ఉంది, కాకపోతే అట్లా నిలిచిపోయింది అనమాట. యంగ్స్టర్స్ కదా వాళ్ళిద్దరూ. సో వాళ్ళ ఏదైతే వాళ్ళకి మధ్య ఉన్నది అందరికి అలా ఒక మెమరబుల్గా ఉండిద్ది అనమాట. అసలు అప్పుడు అరకులో ఉన్నప్పుడు అయితే అసలు భలే ఎంజాయ్ చేసామండి. అంటే అరకు షూట్ చేసినప్పుడు ఆ ఎపిసోడ్స్. కాకపోతే సార్ బిజీ ఉండటం వలన మరి క్లోజ్ చేశారేమో మనకు తెలియదు కదా. సో ఏదైనా కానీ మనం mukesh gowda సార్ని అభిమానిస్తున్నాం కాబట్టి, ఆయన బ్యాక్ టు బ్యాక్ 2 movies ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం నేను థియేటర్లోనే చూడటానికి అయితే ప్రయత్నం చేస్తానండి. సో మీలో ఎంతమందికి mukesh gowda sir అంటే ఇష్టమో, అలానే మీరు మర్చిపోయారండి guppedantha manasu సీరియల్ను. అసలు మనకి మన తెలుగు వాళ్ళ గొప్పతనం ఏంటంటే, ఒక్కసారి మనం అభిమానించిన తర్వాత అది మర్చిపోమండి. అదే మన తెలుగు వాళ్ళ గొప్పతనం అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా mukesh gowda sir అలా ముద్ర వేసుకున్నారు. ఎవరు కూడా నాకు తెలిసి guppedantha manasu serial అయితే మర్చిపోరండి. నేను మర్చిపోను. కాకపోతే కొంచెం గ్యాప్ వచ్చిందనమాట సార్కను మన ఫ్యాన్స్కి, అంతే తప్ప మళ్ళీ sir back to back 2 movies అయితే వస్తున్నారు. సో మీలో ఎంతమందికి mukesh gowda sir ఇష్టం అంటే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. అలానే guppedantha manasu సీరియల్ని మీరు ఎంతమంది మిస్ అవుతున్నారో కూడా కామెంట్స్లో తెలపండి. Thank you for watching. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.